Very good morning friends. ఈరోజు టాటా లైఫ్ ఇన్సూరెన్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉన్న లైఫ్ ఇన్సూరెన్స్ అంటే జీవిత బీమా సంస్థల్లో టాటాకున్న విశ్వసనీయత ఏంటి, టాటాలో ఏ ఏ పాలసీలు ఉన్నాయి, ఈ విషయాలన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు టాటా విశ్వసనీయత ఏంటో మనం తెలుసుకుందాం. టాటా లైఫ్ ఇన్సూరెన్స్ అనే కంపెనీ భారతదేశంలోని అత్యంత విశ్వసనీయమైన లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీల్లో ఒకటి. ఇక భారతీయ టాటా గ్రూప్ మరియు హాంకాంగ్ ఆధారిత ఆసియాలోని అతిపెద్ద లైఫ్ ఇన్సూరెన్స్ గ్రూప్ మధ్య జాయింట్ వెంచర్ అనమాట. ఇక సంస్థ 2001లో స్థాపించబడింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 400 పైగా బ్రాంచులు ఉన్నాయి. వేలాది మంది సర్టిఫైడ్ సలహాదారులు ఉన్నారనమాట. టాటా గ్రూప్ యొక్క ట్రస్ట్, వాల్యూస్ మరియు ఏఐఏ గ్రూప్ యొక్క గ్లోబల్ ఇన్సూరెన్స్ నాలెడ్జ్ కలయిక ఈ సంస్థ భారతీయులకు విశ్వసనీయమైన లైఫ్ ఇన్సూరెన్స్ సేవలు అందిస్తోంది. క్లయింట్ సెటిల్మెంట్ రేషియో చూసుకున్నట్టయితే 99.41% ఉందన్నమాట. అంటే దాదాపు 100 క్లెయిముల్లో దాదాపు అన్ని చెల్లించబడ్డట్టు ఉందన్నమాట. ఇక ప్రతి జీవిత దశలో రక్షణ అంటే జీవితంలోని ప్రతి దశలో ఆర్థిక భద్రత కల్పించడమే ఈ టాటా ఇన్సూరెన్స్ యొక్క ప్రధాన లక్ష్యంగా కనిపిస్తూ ఉంది. ఇక టాటా ఏఐలో ప్రవేశపెట్టిన పాలసీలు సమగ్రంగా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కొక్క పాలసీ గురించి వాటి గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం. టాటా ఏఐని వివిధ వయసులు, ఆదాయ వర్గాలు, కుటుంబ అవసరాలు దృష్టిలో ఉంచుకొని పలు రకాల పాలసీలు అందిస్తుంది. వీటిని మూడు ప్రధాన విభాగాలుగా మనం విభజించుకున్నట్లయితే, ప్రధాన ఉద్దేశం టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్ తీసుకున్నట్లయితే ఉద్దేశము వ్యక్తి మరణించినప్పుడు కుటుంబానికి ఆర్థిక భద్రత కల్పించడం అనమాట. టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ యొక్క ప్రధాన లక్ష్యం. దీంట్లో ఏమేమి పాలసీలు ఉన్నట్లయితే సంపూర్ణ రక్ష సుప్రీం, అధిక లైఫ్ కవరేజ్, తక్కువ ప్రీమియం, నెలవారీ లేదా లంసమ్ పేమెంట్ ఆప్షన్స్. ఇక సంపూర్ణ రక్ష ప్రామిస్, సింపుల్ టర్మ్ ప్లాను, తక్కువ ఆదాయ వర్గాలకు అనువైనది అనమాట ఇది. ఇక మహారక్ష supreme selected term plus health రక్షణ కలిపిన సమగ్ర ప్లాన్ ఇది అనమాట. తర్వాత శుభశక్తి ప్లాన్, మహిళలకు ప్రత్యేకమైన టర్మ్ ప్లాను, మాతృత్వ రక్షణతో కూడుకున్నదనమాట. ఈ టర్మ్ ప్లాన్ జీవితంలో ప్రమాదంలో ఉన్నప్పుడు కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా కాపాడే ప్లాన్ అనమాట ఇది. ఇక సేవింగ్స్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ తీసుకున్నట్లయితే జీవిత భద్రతతో పాటు పొదుపు మరియు పెట్టుబడి రాబడి రెండు కలిపి ఉంటుందన్నమాట. ఈ విభాగాల్లో శుభమహాలైఫ్, శుభమహాలైఫ్ ప్లస్ అంటే ఓల్ లైఫ్ సేవింగ్ ప్లాన్ అనమాట. జీవితాంతము కవరు, మహిళలకు రాయితీ, దీర్ఘకాలిక రాబడులు. ఇక Samruddhi supreme non linked participation policy, guaranteed returns plus bonus. ఇక ఫార్చ్యూన్ మ్యాక్స్ ప్రొటెక్ట్ అంటే యులిప్ ప్లాను, లైఫ్ కవర్తో పాటు మార్కెట్ లింక్డ్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఈ పాలసీలు భవిష్యత్తులో పిల్లల విద్య, రిటైర్మెంట్ లేదా పెద్ద ఖర్చులకు డబ్బు సిద్ధం చేయడంలో ఎంతగానో సహాయపడతాయి అనమాట. ఇక యూనిటెడ్ లింక్డ్ ఫండ్స్ అంటే యులిప్స్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్లకు సంబంధించి దీని ప్రధాన ఉద్దేశం మార్కెట్ ఆధారిత రాబడులు, లైఫ్ కవరు అంటే ప్రధాన ఫండ్లు ఏంటంటే top 200 alpha 30 fund, pension fund, top 200 కంపెనీల్లో పెట్టుబడి చేసి దీర్ఘకాల వృద్ధి సాధించడం, మొమెంటం ఆధారంగా పెట్టుబడి వృద్ధి చేయడం అనమాట. ఇది రిస్క్ తీసుకునే పాలసీదారులకు తగినవి పెట్టుబడి మరియు భద్రత కలయిక. ఇంకా ఓవరాల్గా మనం టర్మ్ పాలసీ తీసుకున్నట్లయితే ప్రధాన పాలసీలు సంపూర్ణ రక్ష, సుప్రీం ప్రామిస్, సుప్రీం అలాగే ప్రామిస్, మహారక్ష, శుభశక్తి. ఇది కుటుంబ భద్రతకు సంబంధించి. సేవింగ్స్ మరియు ఇన్వెస్ట్మెంట్ తీసుకున్నట్లయితే Shubh Maha Life, Samruddhi supreme, fortune max protect. ఇది వచ్చేసి భద్రత మరియు పొదుపు రెండింటికి సంబంధించింది. ఇక యూనిట్ లింక్డ్ ఫండ్లు, ఇవి top 200 alpha 30 momentum 50 index fund అనమాట. ఇది పెట్టుబడి వృద్ధి, లైఫ్ కవరు వీటికి సంబంధించింది. ఓవరాల్గా చెప్పాలంటే టాటా లైఫ్ ఇన్సూరెన్స్ సంబంధించి ప్రతి జీవిత దశలో రక్షణ, స్థిరత్వము, అభివృద్ధి అనే ధ్యేయంతో భారత కుటుంబ ఆర్థిక భద్రతకు విశ్వసనీయ బ్రాండ్గా నిలుస్తుంది అనమాట. మీ వయసు, ఆదాయము, భవిష్యత్ లక్ష్యాల ఆధారంగా సరైన ప్లాన్ ఎంచుకున్నట్లయితే టాటా లైఫ్ ఇన్సూరెన్స్ మీ జీవనయాత్రలో నమ్మదగిన భద్రతా భాగస్వామిగా మారుతుంది. ఇది అందులో ఏమాత్రం అనుమానం లేదు. టాటా ఏఐఏ జీవితంలో ప్రతి దశలో మారే ఆర్థిక అవసరాలను దృష్టిలో ఉంచుకొని శుభమహా లైఫ్ మరియు శుభమహా లైఫ్ ప్లస్ అనే రెండు హోల్ లైఫ్ సేవింగ్ ప్లాన్ను విడుదల చేసింది. ఇది ఉద్యోగ దశలో ఉన్నవారికి, పదవీ విరమణ తర్వాత ఉన్నవారికి కూడా ఒకటే సొల్యూషన్గా ఉండే విధంగా రూపొందించబడింది అనమాట. ప్రత్యేకంగా మహిళలకు రాయితీలు ఉండేలా ఈ ప్లాన్లు రూపొందించబడ్డాయి. పలువురు విధుల్లో ప్రతి దశల్లో ఆర్థిక భద్రతను కల్పించడం అని ఈ ఎంపిక ఉద్దేశంగా కనిపిస్తా ఉంది. జీవితాంతం అంటే హోల్ లైఫ్ కవర్ కలిగి ఉండే సేవింగ్ ప్లాన్ ఉద్యోగ జీవితము, పదవీ విరమణ తర్వాత దశలు లాంటి దృష్టిలో ఉంచుకొని ఏర్పాటు చేసిందనమాట. మహిళలకు ప్రత్యేక రాయితీలు ఉన్నాయి. ఇక రెండోది మనం తీసుకున్నట్లయితే వృత్తి రిటైర్మెంట్ లక్ష్యాల కోసం రెండు కొత్త ఫండ్లు ప్రారంభించారనమాట. Tata AIA top 200 alpha 30 index fund ఒకటి, Tata AIA top 200 alpha 30 pension fund ఒకటి. ఈ రెండు ఈ ఫండ్లు వృద్ధి అంటే గ్రోత్ మరియు రిటైర్మెంట్ ఫేజుల్లో పెట్టుబడి లింక్డ్ లైఫ్ ఇన్సూరెన్స్ అవసరాలను తీర్చడానికి రూపొందించినమాట. ఇవి వృద్ధి పొందే అవకాశాలను కలిగిన ఫండ్లు ప్రత్యేకంగా టాప్ 200 కంపెనీలను లక్ష్యంగా పెట్టుకున్నాయి అనమాట. ఇక రిటైర్మెంట్ ప్లానింగ్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని తీసుకుని రూపొందించుకున్నవి. ఇప్పుడు సంపూర్ణ రక్ష సుప్రీం, జీవిత భద్రతకు సంపూర్ణ సమాధానం. ఇది సంపూర్ణ రక్ష సుప్రీం అనే ప్లాను జీవితం మొత్తం రక్షణించే అత్యధిక ప్రాచుర్యం పొందిన టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్. ఈ పాలసీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కుటుంబానికి ఆర్థిక భద్రత కల్పించడం, ముఖ్యంగా పాలసీదారులు మరణించిన సందర్భంలో. ఇందులో ఉన్న ప్రధాన ఫీచర్లు ఏంటంటే కోటి రూపాయల వరకు లైఫ్ కవరేజ్ ఉంటుంది. పాలసీదారులు మరణించినప్పుడు లంసం లేదా నెలవారీ ఆదాయం రూపంలో కుటుంబానికి చెల్లిస్తుంది. మహిళలకు మరియు పొగ తాగడం అలవాటు లేని వ్యక్తులకు అదనపు రాయితీలు ఇస్తుంది. ప్రీమియం చెల్లింపు విధానాలు అంటే ఒకసారి వార్షికంగా చెల్లించవచ్చు, అలాగే 6 నెలలకు ఒకసారి చెల్లించవచ్చు, యాన్యువల్గా చెల్లించుకోవచ్చు అనమాట. ఇక కుటుంబ బాధ్యతలు ఉన్నవారు లేదా లైఫ్ కవర్ ద్వారా భవిష్యత్తు భద్రత కోరుకునే వారికి ఈ పాలసీ ఎక్కువగా ఉపయోగపడుతుంది అనమాట. ఇక సుప్రీం సెలెక్ట్ ఆరోగ్య రక్షణతో కూడిన టర్మ్ ప్లాన్ అనమాట ఇది. ఈ టర్మ్ ప్లాన్ ప్లస్ అనమాట ఇది. ఈ term plan plus health benefits కలిపిన సమగ్ర పాలసీ. 39 క్రిటికల్ ఇల్నెస్ కవర్ అయి ఉంటాయి. ఆసుపత్రిలో చేరినప్పుడు ఫిక్స్డ్ బెనిఫిట్ చెల్లింపు ఉంటుంది. జీవించి ఉన్న సీరియస్ ఇల్నెస్లో ప్రీమియం మినహాయింపు ఉంటుంది. మరణ సమయంలో కుటుంబానికి పూర్తి సంరక్షణ కల్పిస్తుంది. ఎవరికి తగిలిందంటే ఆరోగ్య భద్రత మరియు జీవన భద్రత రెండు కావాలని కోరుకునే వారికి అత్యుత్తమ ఎంపిక అనమాట ఇది. ఇక సంపూర్ణ రక్ష ప్రామిస్, ఇది విశ్వసనీయ టర్మ్ కవరు. జీవిత బీమా రంగంలో అత్యంత సరళమైన దీర్ఘకాలిక రక్షణ ఇచ్చే టర్మ్ పాలసీ. అంటే దీంట్లో తక్కువ ప్రీమియంతో అధిక కవరేజ్ ఉంటుంది. మహిళలకు 15% వరకు రాయితీ ఉంటుంది. పొగ తాగడం అలవాటు లేని వారికి అదనపు ప్రయోజనాలు ఉంటాయి. ఈ పాలసీ కాలము 10 సంవత్సరాల నుంచి 85 ఏళ్ల వరకు కూడా ఉంటుందన్నమాట. ఇది కేవలం జీవన భద్రత కావాలని కోరుకునే సాధారణ ఉద్యోగులు, కుటుంబ బాధ్యత ఉన్నవారు వారికి మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట. శుభమహా లైఫ్, ఇది జీవితాంతము భద్రత మరియు సేవింగ్స్ రెండు కలిపి ఉంటుందన్నమాట. శుభమహా లైఫ్ అనేది ఓల్ లైఫ్ సేవింగ్ ప్లాను, అంటే జీవితం మొత్తం లైఫ్ కవర్తో పాటు సేవింగ్స్ ను కూడా కలిపిన కొత్త ప్లాన్. జీవితాంతం కవర్ అంటే 100 ఏళ్ల వరకు ఉంటుంది. ప్రతి దశలో భద్రత, ఉద్యోగ జీవితము, రిటైర్మెంట్, వృద్ధాప్యము అన్ని దశల్లో ఉంటుంది. మహిళలకు ప్రత్యేక రాయితీలు ఉన్నాయి. లైఫ్ కవర్తో పాటు బోనస్ సేవింగ్స్ కూడా ఉన్నాయి. ఇది లైఫ్ కవర్తో పాటు సేవింగ్స్ గురించి ఆలోచించే వ్యక్తులకు సరైన ఎంపిక అని చెప్పొచ్చు. శుభమహా లైఫ్ ప్లస్ అధిక సేవింగ్తో కూడిన లైఫ్ కవర్ అన్నమాట ఇది. ఇది లైఫ్ టైం కవరు ప్లస్ మరింత సేవింగ్స్ రాబడి, ఆర్థిక లక్ష్యాలకు అనుగుణంగా పెట్టుబడి ఎంపికలు, లిక్విడిటీ ఆప్షన్స్ మధ్యలో భాగస్వామి రాబడి, కుటుంబానికి లైఫ్ టైం ప్రొటెక్షన్, మధ్యస్థ ఉన్నత ఆదాయ వర్గాల దీర్ఘకాల భద్రత, పెట్టుబడి రాబడులు కోరుకునే వారికి ఇది అద్భుతంగా ఉంటుందన్నమాట. శుభశక్తి టర్మ్ ప్లాన్ మహిళల కోసం ప్రత్యేక రక్షణ. ఇది మహిళల ఆర్థిక స్వతంత్రతను దృష్టిలో ఉంచుకొని రూపొందించబడింది. మహిళలకు తక్కువ ప్రీమియం, అధిక బెనిఫిట్ ఇచ్చే పాలసీ అనమాట. హెల్త్ రైడర్లు, ఫ్యామిలీ ప్రొటెక్షన్ ఫీచర్లు, గర్భధారణ, మాతృత్వానికి సంబంధించిన అదనపు భద్రత, అలాగే ట్యాక్స్ బెనిఫిట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. మహిళా ఉద్యోగులు, గర్భిణీలు, స్వయం ఉపాధి పొందేవారు అందరూ కూడా ఇది అద్భుతంగా పనిచేసే ప్లాన్. ఇక సమృద్ధి సుప్రీం, అలాగే saving plus life insurance plan అనమాట. ఇది సమృద్ధి సుప్రీం అనేది లైఫ్ కవర్తో పాటు పెట్టుబడి మరియు సేవింగ్స్ కలిపిన నాన్ లింక్డ్ పార్టిసిపేషన్ పాలసీ అనమాట. అంటే ప్రీమియం చెల్లింపు తర్వాత గ్యారంటీడ్ రిటర్న్స్, జీవించి ఉన్నప్పుడు లాభం, మరణించినప్పుడు కుటుంబానికి రక్షణ, ప్రతి సంవత్సరం బోనస్, కంపెనీ పర్ఫార్మెన్స్ పై ఆధారపడి ఉంటుంది. దీర్ఘకాల పెట్టుబడికి అనువైనది అనమాట. ఇది ఎవరికి తగ్గుతుంది మంచిదంటే సేవింగ్స్ మరియు భద్రత రెండూ కావాలని కోరుకునే మధ్యతరగతి కుటుంబాలకి అనువైన ఎంపిక అనమాట. యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ ప్లాన్ అంటే యులిప్ భాగంగా ఉండే పెట్టుబడి ఆప్షన్స్ అనమాట. టాప్ 200 కంపెనీల్లో పెట్టుబడి, పెట్టుబడిపై ఆధారంగా లైఫ్ కవరు, రిటైర్మెంట్ కోసం స్మార్ట్ ఫండ్ గ్రోత్. ఇది పెట్టుబడిపై అవగాహన ఉన్నవారు, భవిష్యత్తు ఆర్థిక వృద్ధి కోరుకునే వారికి చాలా చాలా అద్భుతమైన పాలసీ. మోటంటం 50 ఇండెక్స్ ఫండ్ నూతన పెట్టుబడి దశ. ఇది మొమెంటం 50 ఇండెక్స్ ఫండ్ టాటా ఏ తాజా ఇన్వెస్ట్మెంట్ ఫండ్. స్టాక్ మార్కెట్లో మొమెంటం ఆధారంగా వృద్ధి అవకాశాలను ఉపయోగించుకోవడమే దీని ప్రధాన లక్ష్యం. మార్కెట్ పెర్ఫార్మెన్స్ ప్రకారం రిటర్న్స్ వస్తాయి. లైఫ్ కవర్తో పాటు పెట్టుబడి రాబడులు, డైనమిక్ రిస్క్ రిటర్న్స్ బ్యాలెన్స్. ఇంకా పెట్టుబడి రిస్క్ తీసుకునే వారికి తయారీ ఉన్న యువ ప్రొఫెషనల్స్ అంతా కూడా ఇది అద్భుతంగా ఈ పాలసీ ఉపయోగించుకోవచ్చు అనమాట. Fortune Max protection dual benefit policy అనమాట. ఇది వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ ప్లస్ లైఫ్ ప్రొటెక్షన్ కలయికతో కూడిన unit linked policy. Life time కవర్తో పెట్టుబడి సౌకర్యము, మార్కెట్ ఆధారిత ఫండ్ల ఆప్షను, ప్రీమియం ఫ్లెక్సిబిలిటీ, రిటైర్మెంట్, పిల్లల విద్య, భవిష్యత్తు లక్ష్యాలకు అనువైనది. దీర్ఘకాలిక పెట్టుబడి ప్లానింగ్ చేసుకున్న వారికి ఇది ఒక మంచి ఎంపికని చెప్పొచ్చు. ఇప్పుడు పాలసీ పేరు, ఆ పాలసీ ప్రయోజనము, దేనికి దేనికి కవరేజ్ వస్తుందని తెలుసుకుందాం. పాలసీ పేరు సంపూర్ణ రక్ష సుప్రీం. ఇది టర్మ్ లైఫ్ కవరేజ్, రక్షణకు మాత్రమే. మహారక్ష సుప్రీం సెలెక్ట్ అంటే టర్మ్ ప్లస్ హెల్త్, ఇది రెండింటికి రక్షణ కల్పించేది అనమాట. సంపూర్ణ రక్ష ప్రామిస్, ఇది టర్మ్ ప్లాన్ అనమాట. సాదా సీదా లైఫ్ కవరేజ్. ఇక శుభమహా లైఫ్, అలాగే శుభమహా లైఫ్ ప్లస్, ఇది హోల్ లైఫ్ సేవింగ్, దీర్ఘకాలిక రక్షణ కల్పించే ప్లాన్ అనమాట. శుభశక్తి అంటే మహిళ టర్మ్ ప్లాన్, ప్రత్యేక భద్రత. ఇక Samruddhi supreme, savings plus life cover, ఆదాయము ప్లస్ భద్రత. టాప్ 200 ఆల్ఫా 30 ఫండ్, ఇది పెట్టుబడికి సంబంధించింది, ఇలిప్ ఫండ్కి సంబంధించింది అనమాట. ఇక మొమెంటం 50 ఇండెక్స్ ఫండ్, ఇది మార్కెట్ ఆధారిత వృద్ధి ఇన్వెస్ట్మెంట్. ఇక ఫార్చ్యూన్ మ్యాక్స్ ప్రొటెక్ట్, ఇది ఇలుప్ పెట్టుబడి మరియు కవరేజ్ రెండు ఉంటుంది అనమాట. విన్నారు కదా టాటా లైఫ్ ఇన్సూరెన్స్ లో ఉన్న పాలసీలు, వాటి రకాలు. ఈ పాలసీల్లో మీకు ఏది సూటబుల్లో మీ వయసు, మీ అర్హతలను బట్టి నిర్ణయించడం జరుగుతుంది. తప్పకుండా మీకు ఎలాంటి సందేహం ఉన్నా 9381992158కి మీరు మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. సమగ్ర సమాచారం అందించే ప్రయత్నం చేస్తా. మీకు బెస్ట్ పాలసీ నేను ఇస్తా. All the best.